కేంద్ర ప్రభుత్వం తీసుకున్న కీలక నిర్ణయాలతో జీఎస్టీ వ్యవస్థ స్వరూపమే మారిపోనుంది. 12, 28% స్లాబుల్ని తొలగించగా ఇప్పుడు చాలా వరకు వస్తువులపై జీఎస్టీ 0, 5, 18%కి చేరాయి. ఇప్పుడు ముఖ్యంగా సరిగ్గా పండగ సీజన్లో బైక్స్, కార్లపై జీఎస్టీ తగ్గడం ఆటోమొబైల్ ఇండస్ట్రీ పుంజుకునేందుకు దోహదపడుతుందని చెప్పవచ్చు. ఇక్కడ ప్రధానంగా 1200cc engine సామర్థ్యంలోపున్న petrol, petrol hybrid, CNG, LPG కార్లకు కొత్త స్లాబ్ల ప్రకారం 18% జీఎస్టీ మాత్రమే పడుతుంది. గతంలో 28% జీఎస్టీ ప్లస్ సెస్ ఉండేది. ఇది 1 నుండి 3% మధ్యలో ఉండేది. ఇక మధ్య శ్రేణి, భారీ ఎస్యూవీ వాహనాల వంటి వాటిపై జీఎస్టీని 28% నుంచి 40%కి పెంచారు. ఇదే సమయంలో ఇక్కడ సెస్ కూడా ఇంకాస్త ఎక్కువే ఉంటుందని చెప్పొచ్చు. తాజా నిర్ణయాల ప్రకారం సెస్ లేదు కాబట్టి ఇక్కడ కూడా పెద్దగా వినియోగదారులపై భారం పడదని గుర్తుంచుకోవాలి. ఈ కొత్త జీఎస్టీ స్లాబ్ రేట్లు సెప్టెంబర్ 22 నుంచి అమలవుతాయి. ఇక్కడ పండగ సీజన్లో కొత్త కారు కొనాలనుకునే వారికి ఇది శుభవార్త అని చెప్పొచ్చు. ఇక్కడ కంపెనీలు ఇతర ఏ కారణాలు చెప్పకుండా ఈ జీఎస్టీ తగ్గింపు ప్రయోజనాల్ని నేరుగా కస్టమర్లకు బదిలీ చేస్తేనే పూర్తి ప్రయోజనం దక్కుతుంది. మరి పండగల సమయాల్లో కొత్త కారు కొనాలనుకునే వారు ఎక్కువగా చాలా మంది వాడేది ఫీచర్ల పరంగా బాగున్నది కొనేందుకే మొగ్గు చూపుతారు. ఈ విక్రయాల్ని బట్టి దేశంలో గత ఆర్థిక సంవత్సరం ఎక్కువగా అమ్ముడుపోయినటువంటి టాప్ 10 కార్ల గురించి చూద్దాం. వీటిపై జీఎస్టీ గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎంత అవుతుంది? ప్రస్తుతం మార్కెట్లో ఎంట్రీ లెవెల్ లేదా చిన్న కార్లపై 28% జీఎస్టీ, 0-3% వరకు సెస్ కలుపుకుని 29 నుంచి 31% వరకు పన్ను చెల్లించాల్సి వస్తుంది. ఇప్పుడు ఇందులో సెస్ తీసేసి కేవలం 18% జీఎస్టీ మాత్రమే ఉండనుంది. అంటే ఇక్కడ జీఎస్టీ తగ్గుతుందంటే కార్ల ధరలు కూడా తగ్గుతాయన్న సంగతి తెలిసిందే. టాప్ 10 కార్ల లిస్టు ఇదే. మారుతి సుజుకి వ్యాగన్ are గత ఆర్థిక సంవత్సరంలో అత్యధికంగా అమ్ముడైన మోడల్గా ఉంది. ఏకంగా 1,98,451 యూనిట్లు అమ్ముడుపోయాయి. ఇక్కడ అంతకుముందు జీఎస్టీ ప్లస్ సెస్ కలిపి 29% ట్యాక్స్ ఉండేది. ఇప్పుడు ఇది 18% పరిధిలోకి వచ్చింది. వీటి ధర ప్రస్తుతం 6.68 లక్షల నుండి 7 లక్షల వరకు ఉంటుంది. టాటా పంచ్ ఎక్కువగా అమ్ముడైన కార్లలో ఇది సెకండ్ ప్లేస్లో ఉంది. ఇక్కడ కూడా అంతకుముందు మొత్తం 29% ట్యాక్స్ పడేది. ఇప్పుడు 18%కి చేరింది. దీని ఎక్స్ షోరూమ్ ధర 6.2 లక్షల నుండి టాప్ వేరియంట్ ధర 10.32 లక్షల వరకు ఉంది. హ్యుండై క్రెటా పెట్రోల్ వేరియంట్పై 28% జీఎస్టీ ప్లస్ 17% సెస్ అంటే 45%. డీజిల్ వేరియంట్పై 28% జీఎస్టీ ప్లస్ 20% సెస్ మొత్తంగా 48% ట్యాక్స్ ఉండగా ఇప్పుడు 40%కి చేరింది. దీని ధర 11.11 లక్షల నుంచి 21 లక్షల వరకు ఉంది. మారుతి సుజుకి ఎర్టిగా ఇక్కడ 28% జీఎస్టీ ప్లస్ 17% సెస్ మొత్తం 45%గా ఉండగా ఇప్పుడు 40%కి తగ్గుతుంది. దీని ధర 9.42 లక్షల నుంచి 13.4 లక్షల వరకు ఉంటుంది.
మారుతి సుజుకి బ్రెజా ఇక్కడ కూడా 45% నుంచి జీఎస్టీ ఇప్పుడు 40%కి చేరింది. దీని ప్రారంభ ధర 8.69 లక్షల నుంచి గరిష్టంగా 14 లక్షల వరకు ఉంది. వేరియంట్లను బట్టి ధరల్లో తేడా ఉంటుంది. మారుతి సుజుకి స్విఫ్ట్ 28% జీఎస్టీ ప్లస్ 1% సెస్ మొత్తం 29% నుంచి 18%కి తగ్గింది. దీని ధరలు 6.49 లక్షల నుండి 9.64 లక్షల వరకు ఉన్నాయి. మారుతి సుజుకి బాలెనో 29% నుంచి 18%కి జీఎస్టీ తగ్గనుంది. దీని ధరల శ్రేణి 6.74 లక్షల నుంచి 9.96 లక్షల వరకు ఉంది. మారుతి సుజుకి ఫ్రాంక్స్ 29% నుంచి 18%కి తగ్గనుంది. దీని ధరలు 7.58 లక్షల నుంచి 13 లక్షల వరకు ఉన్నాయి. మారుతి సుజుకి డిజైర్ ఇది 29% నుంచి 18%కి తగ్గింది. దీని ధర 6.84 లక్షల నుండి 10.19 లక్షల మధ్య ఉంది. మహీంద్రా స్కార్పియో ఇది అంతకుముందు 28% జీఎస్టీ, 22% సెస్ మొత్తంగా ట్యాక్స్ 50% పడేది. ఇప్పుడు కేవలం 40% జీఎస్టీ అమలవుతుంది. దీని ధరలు 13 నుండి 18 లక్షల మధ్య ఉన్నాయి. డీజిల్ వేరియంట్ ధర 30 లక్షల వరకు కూడా ఉంది.